నెల్లూరు జిల్లా కడనూతల గ్రామంలో ప్రీ క్రిస్మస్ వేడుకల్లో కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. శాంతి సమాధానం జీవ మార్గం, యేసుక్రీస్తు శాంతి మార్గం అని ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ సునీల్, సంఘ కాపరులు, పెద్దలు హాజరయ్యారు.
పాట పాడుచుండగా బెత్లెహేంలో సందడి పాట పాడుచున్నప్పుడు కేకులందరూ మీకు పంచుతారు.
తల్లి గర్భంబున మీకు పశుగాటిలో తిలకించిరి, గొల్లలు పయనించిరి, పశుగాటిలో తిలకించిరి, కొల్లగా యేసయ్యకు కృతజ్ఞతాస్తుతులిచ్చిరి, కొల్లగా యేసయ్యకు పాడుడి. హల్లెలూయా, స్తోత్రం.
మీకు మీ కుటుంబానికి అండగా యేసు ప్రభు యొక్క ఆశీస్సులతో పాటు మీరంతా కూడా సుఖ సంతోషాలతోటి, ఆయుర ఆరోగ్యాలతోటి, ఐశ్వర్యంతో, ప్రియాపాపలతోటి సంతోషంగా ఉండాలని నేను మనసారా కోరుకుంటూ మీ అందరికీ కూడా ప్రీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నాగరాజు అనంగలోనే అంటే మేము నాగరాజు నాగరాజు అంటాం, మంచికి మరో పేరు. చిన్నప్పటి నుంచి నాకు మంచి మిత్రుడు. అయితే సారు వాళ్ళిద్దరు క్లాస్మేట్స్. నాకైతే కావలికి వచ్చాడంటే పుట్టిన ఊరు కావలే, కానీ పెరిగిందంతా బిట్రగుంట. అతను ఎప్పుడు సర్వీస్ చేస్తూ ఆ సర్వీస్లో భాగంగానే చాలామంది ఎన్నో రకాల అన్ని చర్చిలకి మేము ఎక్కువ ఇట్లాంటి విషయాల మీద పోతూ ఉంటే నిద్రలేసిన దగ్గర నుంచి ఆ బైబిల్లో ఉన్న పదాలను ఏరుకొని మనం ఏం చేస్తే దేవుడికి దగ్గర అవుతాం, ఏం చేస్తే మనం యేసయ్య ఆశీర్వాదం పొందగలం అనే ఉద్దేశంతో కావలికి వచ్చినా ఎక్కడన్నా మంచి పని ఉందంటే కలిసిపోయి ఇద్దరం పోయి మన చేతనైనంత సహాయం చేయాలా అనే ఒక సంకల్పంతో అంచెలంచెలుగా ఆయనకి తోడు ఆయన భార్య అంటే మా చెల్లెలమ్మ, అక్క చెల్లెలు, ఆమె కూడా ఆయనకి తోడుగా నీడగా ఇద్దరు ఉద్యోగాలస్తులు అయినా వాళ్ళు వాస్తవానికి ఇద్దరు ఉద్యోగస్తులు అంటే బ్రహ్మాండంగా ఉండొచ్చు. అతనికి ఒక ఉద్యోగాన్ని పూర్తిగా దీనికే కేటాయిస్తూ దేవుడు ఆశీర్వాదం ఉంటే నా బిడ్డలకి, నాకు, నా కుటుంబానికి, అయినోళ్ళకి, పైనోళ్ళకి, మిత్రులకి, ప్రతి ఒక్కళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుందని ఆయన ఒక నమ్మకం. ఆ నమ్మకంతో ఇట్లాంటి గొప్ప కార్యక్రమాలను ఎన్నో, ఇది ఇట్లాంటివి కాకుండా బయట కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు. అతనికి ముందుగా ధన్యవాదాలు తెలియపరుస్తున్నా.